Welcome to MNR news.
Sir, MNR news channel వారిని మనం ఆశ్రయించి ఖచ్చితంగా మీరు శ్యాంప్రసాద్ గారిని ఇంటర్వ్యూ చేసి దీని గల కారణం ఏంటి? ఎందుకంటే అనుక్షణము సామాన్య ప్రజానికానికి మన శ్యాంప్రసాద్ గారు అందుబాటులో ఉంటుంది కాబట్టి తమ ద్వారా ఏమైనా స్ఫూర్తి పొందవచ్చా, అందులో ఉన్న అంశాలు ఏంటి, ఆ నిగూఢమైన అంశాలు తెలుసుకోవడం కోసం మమ్మల్ని ఆశ్రయించినప్పుడు శ్యాంప్రసాద్ గారి అనుమతితోటి వారిని మేము కలుసుకోవడం జరిగింది. మరొకసారి శుభాభివందనలు తెలియజేస్తూ చెప్పండి శ్యాంప్రసాద్ గారు.
అప్పుడేదో ఆర్ఎంపీ డాక్టర్ ఏదో ఇంజక్షన్ వేస్తే ఆమె డిసేబుల్డ్ అయిపోయింది. ఇద్దరు అన్నలు వ్యవసాయం చేసేవాళ్ళు. నన్ను చదివియాలనే ఉద్దేశంతో మా మేనమామ గారి ప్రోత్సాహంతో నన్ను స్కూల్లో వేయడం, నేను 7th వరకు పస్రా స్కూల్లో చదువుకోవడం, 7th నుంచి 7th తర్వాత 8th క్లాస్లో ఏపీఆర్ఎస్ బండారపల్లి స్కూల్లో కాంపిటీషన్లో సీటు పొందడం, ఆ తర్వాత మళ్ళీ 10thలో మళ్ళీ తిరిగి పస్రా స్కూల్కే క్వార్టర్లీ ఎగ్జామ్స్ తర్వాత రావడం జరిగింది. ఈ కుటుంబ నేపథ్యం అన్నప్పుడు ఒరిజినల్గా మా నాన్నగారి ద్వారా తెలిసింది ఏంటంటే, నాకు మా నాన్నగారు వాళ్ళ ఫోర్ ఫాదర్స్ బొబ్బిలి విజయనగరం ఏరియాలో ఉండేవాడు. ఆ బొబ్బిలి మైసూరు బొబ్బిలి సంస్థానం లోపల, విజయనగర సంస్థానం లోపల మా తాతగారు రాయల్ రెజ్లర్ అంటే ఆస్థాన మల్లయోధుడిగా ఉండేవారు. ఆ తర్వాత ఆయన మైసూరులో ఇక్కడ కాంపిటీషన్స్ అయితే ఆ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు విన్ అయితే ఆయన నిజాం తీసుకొచ్చుకొని ఖమ్మంలో ఎక్కడ ఒక 2000 ఎకరాల పరిగణ ఇచ్చి ఆయన మా తరఫున మల్లయుద్ధ పోటీలో పాల్గొనాలి అని చెప్పడం జరిగింది. అప్పటికి నాన్న చాలా యంగ్ ఉండి రజాకార్ల మూమెంట్ స్టార్ట్ కావడం, తెలంగాణ సాయుధ పోరాటం సీరియస్గా ఉండడం, ఆ టైం లోపల నాన్న యాంటీ రజాకార్గా మారి ఒక ముగ్గురు రజాకార్లని సెంట్రల్ జైల్లో నాన్నగారిని జైల్లో వేయడం, ఒక తండ్రి ఏమో ప్రో నిజాం, కొడుకేమో యాంటీ నిజాం. ఈ సంక్లిష్టత లోపల ఏమైందనంటే నిజాము నాన్నకి ఇచ్చినట్టు తాతకి ఇచ్చినటువంటి మొత్తం ల్యాండ్ అంతా తీసేసుకోవడం, తీసేసుకున్నప్పుడు పెరోల్ ఆ మా నాన్నతోటి మా తాత చనిపోవడం, నాన్నగారు పెరోల్ మీద అక్కడికి వెళ్ళి నాన్న తాతగారు అంత్యక్రియలన్నీ చేసేసి మళ్ళీ సెంట్రల్ జైలుకి వచ్చినాక ముఖ్యంగా ఇండియన్ యూనియన్ లోపల నిజాం సంస్థానం విలీనమైన రోజున ప్రామిస్ ప్రకారం వరంగల్ సెంట్రల్ జైలు నుంచి అందరినీ విడుదల చేసినప్పుడు మా నాన్నగారు విడుదలై కుటుంబం లేక ఏం లేక ఒక్కడే కొడుకు అనమాట. అప్పుడు పునరావాసం కింద 3 ఎకరాల కౌట్ల కాలువ అని గోవిందరావుపేటలో ఉంటుంది, అక్కడ ఇస్తే దానికోసం అని చెప్పేసి ఈ గోవిందరావుపేట మండలానికి మా నాన్నగారు మైగ్రేట్ కావడం జరిగింది.
భారత ప్రభుత్వం ఇచ్చిందంట.
భారత ప్రభుత్వం.
తన వృత్తిని ఒక అడ్వకేట్గా నెక్స్ట్ బీజేపీ పార్టీలో చేరడం, పనిచేయడం. అయితే వాస్తవానికి మావోయిజానికి అంటే కాషాయానికి కమ్యూనిస్ట్కి విభిన్న ధృవాలు. ఎందుకంటే అది లెఫ్టిజం, ఇది రైటిజం అనే టైప్లో ఉంటుంది. ఈ అంశాలను కొంతమంది ప్రజలు సమాజంలో అంటే శ్యాంప్రసాద్ గారి యొక్క శ్రేయోభిలాషులు, మిత్రులు, అభిమానులు వీళ్ళందరూ చర్చించుకోవడం జరిగింది. శ్యాంప్రసాద్ గారు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? గతంలో ఉన్న మార్గం వేరు, ఈ మార్గం వేరు, ఆ సిద్ధాంతం వేరు, ఈ సిద్ధాంతం వేరు. సో ఏదేమైనా ఒకసారి MNR news channel వాళ్ళని ఆశ్రయించి ఖచ్చితంగా మీరు శ్యాంప్రసాద్ గారిని ఇంటర్వ్యూ చేసి దీనికి గల కారణం ఏంటి? ఎందుకంటే అనుక్షణము సామాన్య ప్రజానికానికి మన శ్యాంప్రసాద్ గారు అందుబాటులో ఉంటుంది కాబట్టి తమ ద్వారా ఏదైనా స్ఫూర్తి పొందవచ్చా, అందులో ఉన్న అంశాలు ఏంటి, ఆ నిగూఢమైన అంశాలు తెలుసుకోవడం కోసం మమ్మల్ని ఆశ్రయించినప్పుడు శ్యాంప్రసాద్ గారి అనుమతితోటి వారిని మేము కలుసుకోవడం జరిగింది. మరొకసారి శుభాభివందనలు తెలియజేస్తూ చెప్పండి శ్యాంప్రసాద్ గారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
కుటుంబ నేపథ్యం అన్నప్పుడు అమ్మ అప్పటికే డిజేబుల్డ్. అప్పుడేదో ఆర్ఎంపీ డాక్టర్ ఏదో ఇంజక్షన్ ఇస్తే ఆమె డిజేబుల్డ్ అయిపోయింది. ఇద్దరు అన్నలు వ్యవసాయం చేసేవాళ్ళు. నన్ను చదివియాలనే ఉద్దేశంతో మా మేనమామ గారి ప్రోత్సాహంతో నన్ను స్కూల్లో వేయడం, నేను 7th వరకు పస్రా స్కూల్లో చదువుకోవడం, 7th నుంచి 7th తర్వాత 8th క్లాస్లో ఏపీఆర్ఎస్ బండారపల్లి స్కూల్లో కాంపిటీషన్లో సీటు పొందడం, ఆ తర్వాత మళ్ళీ 10thలో మళ్ళీ తిరిగి పస్రా స్కూల్కే క్వార్టర్లీ ఎగ్జామ్స్ తర్వాత రావడం జరిగింది.